ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఈరోజు మనము రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి కథలలో ముగ్గురు దొంగల కథను గురించి తెలుసుకుందాం. ప్రతి మనిషి యొక్క మానసిక తత్వం, భౌతిక రూపం, వ్యక్తిత్వం, జీవితం మూడు గుణాల వలన ప్రభావితం అవుతాయని భారతీయ తత్వశాస్త్రం తెలుపుతోంది. వీటిని సత్వం, రజస్సు, తమస్సు అని పిలుస్తారు. జడత్వం అంటే మందకోడితనం, తమస్సును, తీవ్రోత్సాహం రజస్సును, జ్ఞానం సత్వాన్ని సూచిస్తాయి. ఇవి వేర్వేరు పాలలో అందరిలోనూ ఉంటాయి. ఈ మూడు గుణాలలో దేని ప్రాబల్యం ఎక్కువగా ఉంటే మనిషి వ్యక్తిత్వం ఆ విధంగా ఉంటుంది. రజస్సు, తమస్సు ఎక్కువైపోయి ఈ గుణాల మధ్య సరైన అమరిక కుదరకపోవడం వల్లనే మనకు జీవితంలో రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక ఇంటి పైకప్పుకు చేర్చే నిచ్చెనలోని వివిధ భాగాలతో ఈ గుణాలను పోల్చవచ్చు. నిచ్చెన క్రింది భాగంలో ఉన్నవారు అంటే తమస్సులో ఉన్నవారు, రజస్సుకు రజస్సులో ఉన్నవారు ఇంకా పైకి అంటే సత్వానికి ఎక్కాలి. సత్వం మనస్సులో వేళ్ళూనుకుంటే మనస్సు ప్రశాంతతతోనూ పవిత్రతతోనూ నిండిపోతుంది. నిచ్చెనలోని పైభాగమైన సత్వము సత్యానికి చేరువలో ఉండి మనకు మార్గదర్శకం అవుతుంది. అయినా అదే సత్యం కానేరదు. మనలోని పవిత్రత మనల్ని భగవంతుని వైపు నడిపిస్తుంది. సత్య సాత్కారం అంటే మనం ఈ మూడు గుణాల్ని దాటి భగవంతుణ్ణి చేరేది. ఈ మూడు గుణాలను ముగ్గురు దొంగలతో పోలుస్తూ శ్రీరామకృష్ణులు ఒక కథ చెప్పేవారు. ఒక శ్రీమంతుడు అడవిలో వెడుతుండగా ముగ్గురు దొంగలు అతన్ని చుట్టుముట్టి బాగా కొట్టి ఎక్కడికో ఈడ్చుకు వెళ్ళి సర్వస్వము దోచుకుంటారు. వీడు ప్రాణాలతో ఉంటే ఏమిటి ప్రయోజనం, కాబట్టి వీణ్ణి చంపేద్దాం అని వారిలో ఒకడు అరిచి చంపడానికి కత్తి ఎత్తుతాడు.
మరొకడు వాని గురించి, వీణ్ణి చంపి ప్రయోజనం లేదు, కట్టిపడేసి పోదాం, అప్పుడు వీడు పోలీసులకు మన జాడ చెప్పలేడు అని చెప్పి మిగిలిన వారిని ఒప్పిస్తాడు. అనుకున్న ప్రకారం వాణ్ణి కట్టేసి వారు తమ త్రోవన తాము వెళ్తారు. మూడవ దొంగ కాసేపటికి తిరిగి వచ్చి, నీకు దెబ్బలు బాగా తగిలినట్టున్నాయే, ఉండు నిన్ను విడిపిస్తాను అని కట్లు ఊడదీస్తాడు. తర్వాత అతన్ని దగ్గరలోని రవాణా మార్గానికి తీసుకువెళ్ళి, ఈ త్రోవన వెడితే ఇల్లు చేరగలవు అని దారి చూపి తన మానాన తాను పోతాడు. నీవు నాకెంతో సాయం చేశావు, నాతో మా ఇంటికి వస్తే మేమెంతో సంతోషిస్తాం అని ఆ శ్రీమంతుడు దొంగను తన ఇంటికి ఆహ్వానిస్తాడు. లేదు, నేను ఇక్కడికి రాకూడదు, నేను వస్తే నా సంగతి పోలీసులకు తెలిసిపోతుంది అని ఆ దొంగ అడవిలోకి వెళ్ళిపోతాడు. వీడు ప్రాణాలతో ఉంటే ఏమిటి ప్రయోజనం, కాబట్టి వీణ్ణి చంపేద్దాం అన్నవాడు తమోగుణ స్వభావానికి ఉదాహరణ. నాశనం చేయడమే దాని పని. వదిలిపెడదామన్న రెండవ దొంగను రజస్సుతో పోల్చవచ్చు. రజోగుణం మానవుణ్ణి ప్రాపంచిక బంధాలలో పడవేసి రకరకాల పనులను కల్పిస్తూ ఉంటుంది. ఈ బంధాలు అనుబంధాలు కర్మలలో పడి మానవుడు భగవంతుణ్ణి మరచిపోతాడు. ఒక్క సత్వగుణం మాత్రమే మనిషిని సత్య సాక్షాత్కారం వైపు నడిపిస్తుంది. దయ, నీతి, భక్తి మొదలైన వైశిష్ట్యాలను పెంపొందిస్తుంది. ఇదివరకు చెప్పుకున్నట్లు ఇంటి పైకప్పుకు చేర్చే చివరి మెట్టు సత్వమే. కానీ ఇదే పైకప్పు కాదు, భగవంతుడే పైకప్పు మీద ఉంటాడు. అదే మానవుని నిజమైన ఆవాసం. మూడు గుణాలతో తయారు చేయబడిన నిచ్చెనను పూర్తిగా ఎక్కినప్పుడు, అంటే ఆ గుణాలను మూడింటిని అధిగమించినప్పుడు మాత్రమే భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. భగవత్ సాక్షాత్కారమే మనకు పరమగమ్యం కావాలి. మనలోనూ ఇతరులలోనూ ఉన్న దైవత్వాన్ని, దివ్యత్వాన్ని అనుభూతి చెందగలగాలి. త్రిగుణాల చర్యలకు ఏమాత్రం ప్రభావితం కాకుండా వాటిని అధిగమించి భగవంతుణ్ణి సాక్షాత్కరించుకున్న మహనీయుడే మన ఆదర్శం.
ఆయన మనస్సు విచిత్రమైన ఆలోచనల సహాయంతో చెడువైపు మొగ్గు చూపే ప్రభావాన్ని పూర్తిగా నాశనం చేసి సత్వగుణాన్ని కూడా దాటి ఇంకా ఉన్నత స్థాయికి చేరుకొని ఉంటుంది. క్రిందికి రావడం అంటూ జరిగితే ఆయన మనస్సు సత్వగుణ స్థాయి వరకు మాత్రమే దిగి వస్తుంది. విన్నాం కదా, సత్వ రజస్తమో గుణాలని ముగ్గురు దొంగలతో పోల్చి చక్కని వివరణ ఇచ్చారు. మనము ఈ సత్యాన్ని గ్రహించి మనం కూడా తమస్సు నుండి రజస్సుకు, రజస్సు నుండి సత్వానికి, ఆపై భగవత్ తత్వానికి చేరుకోవాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరల మరి ఒక అంశంతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.